దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు రాయదుర్గం పట్టణంలో వైభవంగా జరుగుతున్నాయి. పట్టణంలో ప్రసిద్ధి చెందిన నగరేశ్వర స్వామి ఆలయంలో వాసవి కన్యకా పరమేశ్వరి దేవిని ధనలక్ష్మి అవతారంలో నలభై ఐదు లక్షల రూపాయల నోట్ల కట్టలతో అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. ఆదివారం ఉదయం అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేకాలు నిర్వహించారు. సాయంత్రం నలభై ఐదు లక్షల రూపాయల నోట్ల కట్టలతో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షుడు చిందునూరు సుదర్శన్ ఆధ్వర్యంలో నోట్లను సమకూర్చి అలంకరించినట్లు నిర్వాహకులు తెలియజేశారు. నోట్ల కట్టల్లోని ధనలక్ష్మి అవతారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకునేందుకోసం భక్తులు పెద్ద ఎత్తున బారులు తీరారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.